హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇలా బ్లౌజ్ కట్ చేశారంటే కస్టమర్స్ అయితే అస్సలు మిమ్మల్ని వదలరండి. మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, ఆ తర్వాత కూడా కస్టమర్స్ అనేవి నా దగ్గరే కుట్టించుకోవాలని వస్తున్నారనమాట. సో ఈ మధ్యన నేను వీడియోస్ ఎక్కువ పెట్టడం వల్ల స్టిచ్చింగ్కి అసలు టైం ఉండట్లేదు. అందుకనే కొంచెం టైలరింగ్ స్టిచ్చింగ్ అనేది తగ్గించేశాను. కేవలం వీడియోస్కి మాత్రమే ఒప్పుకుంటున్నాను బ్లౌజ్. అయినా సరే కస్టమర్లు కుట్టమని అడుగుతున్నారండి, కానీ మీకోసం ఒప్పుకుంటున్నాను వాళ్ళే కూడా. సో అలాగా అంతలాగా మన దగ్గరికి రావడానికి కారణం మన బ్లౌజ్ కటింగే. సో ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి హ్యాండ్ లూజ్ దగ్గర ఎడ్జెస్ అనేవి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేశాను. కింద పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా, బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఆరున్నర వచ్చింది. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు ఇంచుల కన్నా తక్కువ తీసుకోవాలి, అంటే పాతొక మూడు ఇంచులు అనమాట, ఓకేనా. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి. తర్వాత క్రాస్గా కూడా ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకుంటే మీకు ఇలాగా మార్కింగ్ అనేది వస్తుంది. ఆర్మ్ లూజు అదే ఆర్మ్ లూజ్ క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఆరో నెంబర్ కదా, ఒకటి పావు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి కార్నర్ దగ్గర, ఓకేనా. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్ సారీ మన కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా కర్వ్ తిప్పుకోండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లూతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు మళ్ళీ మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే లోతు అనేది తీసుకోండి. అంతేనండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. అయిపోయిందండి. సైడ్కి ఏం అతుకులు పడవు, ఎందుకంటే ఆర్మ్ లూజ్ చాలా తక్కువ కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డ్ సరిగ్గా మంచిగా ఆరబెట్టకపోతే ఇలా వస్తాయన్నమాట క్రాస్లు అనేవి. బాగా కొంచెం నీట్గా ఆరబెట్టుకోవాలండి. నాకైతే మాత్రం కొంచెం ఎడ్జెస్ అనేవి క్రాస్గా వచ్చినాయి. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకోండి. ఈ కింద నడుం పట్టి జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ కట్ చేసిన పీస్ని మనం ఏం చేయాలంటే నడుం పట్టి కింద వాడుకోవచ్చు. సో ప్రాబ్లం ఏం లేదు, కానీ ఇలా క్రాస్గా రాకూడదు అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, అంటే ఆరున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఏడున్నర. వీళ్ళకి చాలా బాగా కుదిరిందంట బ్లౌజ్ అనేది, అందుకనే ఇంతలాగా మనల్ని అడుగుతున్నారు. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేస్తే మీకు కూడా బాగా కుదురుతాయి బ్లౌజులు. ఇలాగే మీ వెనకాలే ఉంటారండి కస్టమర్లు కుట్టమని. హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి.
తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత నెక్ కింద ఎంత వచ్చింది, చెస్ట్ ఏడున్నర కదా, పైన కూడా ఏడున్నర, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక సైడ్ కూడా ఒక రెండు ఇంచులు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద రెండున్నరే తీసుకోండి. వీళ్ళకి అంత ఎక్కువ ఉండదన్నమాట. నెక్ రౌండ్ అనేది రెండున్నర ఉంటేనే కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే దానికన్నా కొంచెం తక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు. అయితే వీళ్ళకి రౌండ్గా రావాలంట కాబట్టి ఇలా సన్నగా కరువు తిప్పండి, యూ షేప్ లాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చిన్న సైజు షోల్డర్ ఎంత వచ్చింది, నెక్ పక్కన ఒక పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా మార్కింగ్, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి, భుజాలు అస్సలు జారవు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు మీద ఒక గీత వచ్చింది, సో అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. చంక డౌన్ ఐదున్నర తీసుకోండి. చూద్దాం ఆర్మ్ లూజ్ ఆరో నెంబర్తో వచ్చింది కదా, చూడాలి మనకి మ్యాచ్ అవుతుంది లేదని చూసుకోవాలన్నమాట. సో ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే సరిపోతుంది. నాకైతే కొంచెము తక్కువ వచ్చింది లూజ్ అనేది. అలా లూజ్ అనేది తక్కువ వస్తే ఏమవుతుందంటే మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అంటే చెస్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ రాకుండా కుట్టు లోపలికి వచ్చేస్తుంది, అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో నాకైతే ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. ఇలా ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలండి. నడుము లూజు కూడా ఆరున్నర వచ్చింది, డాట్ కోసం వన్ ఇంచు కాబట్టి ఏడున్నర. మార్కింగ్ వేసిన తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఎందుకంటే వీళ్ళకి బ్లౌజ్ అనేది హైట్ తక్కువ ఉంది అందుకుని. బ్లౌజ్ హైట్ అనేది పదమూడు అలా ఉన్నదనుకోండి, అప్పుడు మూడున్నర ఇవ్వాలి. పద్నాలుగు పదిహేను ఉంటే నాలుగు, పదహారు పదిహేడు ఉంటే నాలుగు పావు అలాగా. నాలుగు ఇచ్చినా పర్లేదు, నాలుగు పావు కూడా అవసరం లేదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ అండి, ఇది అంటే ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసి ఇలా స్ట్రేట్గా ఉండాలి. తీసేసేయండి, బ్యాక్ పార్ట్ అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. Front part height, front part neck ఈ రెండు చూసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? ఇలాగా షేప్ ఇచ్చేసి ఎల్ షేపు ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీసేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం జాయిన్ చేయడానికి, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఎంత ఖర్చు కావాలో అంత చూసుకోండి. పైన షోల్డర్ దగ్గర కుట్టిన దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి పది పావు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని సెకండ్ లైన్ నుంచి మార్కింగ్ వేస్తున్నాను. ఓకేనా? సెకండ్ లైన్ నుంచి ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసిన తర్వాత నెక్ డీప్ వీళ్ళకి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంటే మామూలుగా ఐదున్నర వచ్చిందండి. రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాం కదా, నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా కొంచెం క్రాస్గా కుట్టేటప్పుడు, అప్పుడు మళ్ళీ నెక్ డీప్ తక్కువ అవుతుందని రెండు గీతలు ఎక్కువే తీసుకోవాలి. నెక్ రౌండ్ బాగా రావడానికి నేను ఒక పావించు క్రాస్గా మార్కింగ్ వేసాను నెక్ దగ్గర, చూసారా, అబ్జర్వ్ చేశారా? సో ఇది కొంచెం అర్జెంట్ బ్లౌజ్ అనమాట, అందుకనే కొంచెం ఫాస్ట్గా పనిచేసుకుంటున్నాను. ఎంత స్లోగా పెట్టినా కూడా మీకు ఫాస్ట్గానే అనిపిస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఈ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. ఎంత వచ్చిందంటే నాకు ఫైవ్ పాయింట్ సెవెన్ అంతే, ఐదున్నర వస్తే ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకుని నెక్ దగ్గర నుంచి, నెక్ ఉంది కదా నెక్ డీపు, అక్కడ నుంచి పట్టుకుని అక్కడి నుంచి మన ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఇలా నెక్ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండించులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ, వన్ ఇంచ్ కన్నా తక్కువ. డాట్ హైట్ వచ్చేసి డాట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఈ సైడ్ జాయింట్ ఉంది చూసారా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కనీసం ఒక రెండున్నర ఇంచులన్నా ఉండాలండి, లేదంటే మీకు షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, నేను కింద నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేస్తే మనకి క్రాస్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు ఒక పది నిమిషాల పాటు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమైపోతుంది. ఇలాగ ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా టక్స్ ఇచ్చేసేయండి ఎక్కడికక్కడే. టక్స్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చూడండి. సైడ్ జాయింట్ అనేది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి మొత్తం కూడాని. సైడ్ జాయింట్ చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఒక పావించి టేపుని పైకి వదిలేయాలన్నమాట సైడ్ జాయింట్ వైపుకి. పావించి ఎందుకు వదిలేయాలి టేపుని? కింద ఆల్రెడీ ఖర్చుతో కలిపే చెక్ చేస్తున్నాం కాబట్టి. సో నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే మనం మెత్తలో కట్ చేస్తే బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత ఈ పీస్ ఇలా మిగులుతుంది అనమాట. షేప్, ఆ పీస్ షేప్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి ఒకటి పావు ఒకటిన్నర తోటి, ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకాలి కదా అందుకని. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ అయిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకోండి, చిన్న సైజే కాబట్టి సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, పొడుగు వచ్చేసి పది ఇంచులు. మెయిన్ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే మూడు ఇంచులు వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర రెండున్నర వచ్చింది. టేపుని పైకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, పావు ఇంచు కాదు. హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఏమవుతుందంటే మనకి కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని లైనింగ్ క్లాత్ని ఎలా కట్ చేసుకుంటాం, అది లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. చూడండి, ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగా మనం డబల్ షేప్ బెల్ట్ కుడితే ఫ్రంట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి మన లైనింగ్, ఇంకోటి వేరే క్లాత్ అయినా పర్లేదు. Thank you for watching.